శ్రీమాత్రే నమః. ఈ మధ్యకాలంలో జ్యోతిష్య సమస్యగా అడిగినటువంటి సమస్య మన యొక్క జ్యోతిష్య పీఠం ద్వారా చనిపోయినటువంటి వారి ఇంట్లో దీపారాధన చేయకూడదట కదా, చేస్తే ఏమైనా దోషాలు కలుగుతాయా అనేటువంటి విషయాన్ని ఫోన్ కాల్స్ ద్వారా మరి జ్యోతిష్య సమస్య విషయంలో కూడా ఈ మధ్యకాలంలో చాలామంది అడగడం జరుగుతుంది. అందరూ కూడా జాగ్రత్తగా వినండి. సనాతన ధర్మము ప్రకారంగా మరియు సైన్సు ప్రకారంగా ఏ రకంగా చూసినప్పటికీ కూడా ఒక ఇంట్లో ఒక 3 రోజులు దీపారాధన చేయకుంటే ఆ ఇంట్లో పిశాచులు, నెగటివ్ వైబ్రేషన్స్ వచ్చేటువంటి ఆస్కారము ఎక్కువగా ఉంటుంది. ఇది మనకు శాస్త్ర ప్రకారంగా ఆధారంగా నిరూపణ అయినటువంటి విషయము. అందుకనే ఈ విషయాన్ని గమనించండి. ఇంకా ఏనాటి కాలంలోనూ ఉండేటువంటి విషయంగా ఆలోచించకండి. చనిపోయినటువంటి ఇంట్లో 10 రోజులు చస్తే 10 రోజులు, పుడితే 10 రోజులు మనకు అశుచి ఉండడం జరుగుతుంది. కనుక 12వ రోజు కార్యక్రమం అయిపోయిన తర్వాత నిత్య దీపారాధన ఇంట్లో చేసుకోవాలి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా. ఈ మధ్యకాలంలో ఇది చాలామంది ఫోన్ కాల్స్ ద్వారా అడుగుతున్నారు. దీన్ని గమనించండి. ఈ వీడియోను కూడా అందరికీ షేర్ చేయండి. మనము చనిపోయిన ఇంట్లో సంవత్సరం తరబడి 3 పూటలు భోజనం చేస్తాము. కానీ దేవునికి దీపారాధన చేయకూడదు, నైవేద్యం పెట్టకూడదు. ఇవన్నీ అనాచారమైనటువంటి విషయాలండి. దీన్ని గమనించండి. చనిపోయినటువంటి 10 రోజుల తర్వాత 12వ రోజు కార్యక్రమం చేసిన తర్వాత దేవుని గుళ్ళో నిద్ర చేయమని అయ్యగారే చెప్పి పంపిస్తాడు. దాన్ని ఏమంటారు? అందుకనే దేవుణ్ణి సేవలో ప్రతిరోజు కూడా మానవుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో తప్పకుండా దైవారాధననే మనను ఎప్పుడు కూడా కాపాడుతుంది. కనుక ఈ పిచ్చి ఆలోచనలు బంద్ చేసుకొని 12 రోజుల తర్వాత ఇంట్లో తప్పకుండా దీపారాధన, నిత్య దీపారాధనకు తప్పు లేదండి. నిత్య దీపారాధన అది శాస్త్రబద్ధంగా కూడా ఉంది. నిత్య దీపారాధనకు తప్పు లేదు, దాన్ని తప్పకుండా చేయాలి. శుభమస్తు.